साइडो <ELL> चना uh, <Democracy and> <sesudra>

i <laughs> <laughs> <laughs>

కొ చాలా సంతోషం నెల్లూరు రూరల్ నేచర్ ముప్పై డివిజన్ మాజీ కార్పొరేటర్ తురక అనిత వారి భర్త తురక సూరి ఆధ్వర్యంలో ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వందలాది మంది కార్యకర్తలతో ప్రదర్శనగా భారీ ప్రదర్శనగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా ఆనందంగా ఉంది నెల్లూరు రూరల్ నియోజవర్గంలో అనేక చోట్ల అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ముందుకు వస్తూ ఉన్నారు ఎందుకంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేపట్టినటువంటి కార్యక్రమాలు ప్రజల్ని విశేషంగా ఆకర్షిస్తూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి ఎంతో మేళ్లు చేస్తూ ఉన్నాయి ఈ పరిస్థితుల్లో అనేక మంది ఉత్సాహంగా తెలుగుదేశం పార్టీలో పనిచేసేదానికి ముందుకు వస్తూ ఉన్నారు త్వరకా సూర్యుని త్వరకానితని వారి వెంట వచ్చిన వందలాది మంది వారి స్నేహితుల్ని వారి శ్రైబురాశుల్ని మనస్ఫూర్తిగా పార్టీలోకి సాధారణంగా ఆహ్వానిస్తూ ఈ యొక్క విషయంలో అటు డివిజన్ అధ్యక్షులు కానీ క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ చొరవ చూపారు సూరి తురక అనిత వాళ్ళ మిత్ర బృందం తెలుగుదేశం పార్టీలో చేరేదానికి వారందరినీ కూడా అభినందిస్తూ అందరూ కలిసి ఏకతాటి మీద నెల్లూరు రూరల్ నియోజవర్గంలో తెలుగుదేశం పార్టీని అన్ని రకాల కూడా బలోపేతం చేయాలని ఎక్కడికక్కడ స్థానిక ప్రజలకి అందుబాటులో ఉండాలని ప్రజా సమస్యల పరిష్కార విషయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు చురుకుగా వ్యవహరించాలని ప్రజలకి నిరంతరం దగ్గరగా ఉండాలని ఈ రోజుల్లో రాజకీయాల్లో ప్రజలు కోరుకునేది ఎక్కడికక్కడ స్థానిక నాయకుడి దగ్గర నుంచి ఎమ్మెల్యే దాకా ఎక్కడికక్కడ ప్రజలకు అందుబాటులో ఉండాలా అని కోరుకుంటారు ఎన్నికలున్నా ఎన్నికలు లేకున్నా నిరంతరం వాళ్ళతో ఉండాలని కోరుకుంటారు ఆ దిశగా ఎవరైతే ప్రజల్లో కష్టం చేస్తారో వారందరికి కూడా ప్రజలు ఆశీర్వదిస్తారు స్థానిక ఎమ్మెల్యేగా వారందరినీ కూడా అన్ని రకాలుగా నేను కూడా ప్రోత్సహిస్తాను తెలుగుదేశం పార్టీ కోసం కష్టించి పనిచేసే వారిని సమర్థవంతుల్ని అన్ని రకాల ప్రోత్సహిస్తానని చెప్పి కూడా మాట ఇస్తూ ఉన్నా ఇవే కాదు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాబోయే వారం రోజుల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున రాజీనామాలు చేసి చర్యలు ఉండబోతున్నాయి అయితే ఎక్కడికక్కడ స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులతో మాట్లాడి సమన్వయం చేసుకుంటూ ముందు సాగుతూ ఉన్నాం స్థానికంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడ కూడా అభ్యంతరాలు పెట్టని చోట పూర్తి స్థాయిలో సాధారంగా ఆహ్వానిస్తూ ఉన్నాం అభ్యంతరాలు పెట్టిన చోట అందరి కూర్చోబెట్టి మాట్లాడి ఆ సమన్వయాన్ని కూడా పాటిస్తూ ఉన్నాం ఏది ఏమైనా ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో స్థానిక ఎమ్మెల్యేగా నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి తురకా సూరి వారి సతీమణి తురకా అనిత వారి మిత్ర బృందం వందలాది విచ్చేసిన పేరు పేరు ధన్యవాదాలు అందరికీ నమస్కారము ఈరోజు తెలుగుదేశం పార్టీలో శ్రీధరన్న చేసే అభివృద్ధి కార్యక్రమాలు అన్ని చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉన్నాయి అన్ని చూసి మేము కూడా తెలుగుదేశం పార్టీలో మేము కూడా ఒక మెంబర్గా అవ్వాలని ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది